బాలీవుడ్ చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ బాడీ బిల్డర్ నటుడు వరీందర్ సింగ్ ఘుమాన్ గుండెపోటుతో హఠాన్మరణం చెందాడు. సల్మాన్ ఖాన్ హీరోగా 2023లో వచ్చిన టైగర్ 3 చిత్రంలో నటించి గుర్తింపు పొందిన ఆయన చిన్న వయసులోనే కన్నుమూయడం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. అమృత్సర్లోని ఫోర్టిస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వరీందర్ సింగ్ తుది శ్వాస విడిచినట్లు వైద్యులు ధృవీకరించారు. ఈ విషాద వార్తను పంజాబ్ మాజీ ఉప ముఖ్యమంత్రి ఎంపీ సుఖిందర్ సింగ్ రంధవా గురువారం సాయంత్రం తన ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించారు. వరీందర్ సింగ్ మృతి పట్ల సుఖిందర్ సింగ్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పంజాబ్కు చెందిన ప్రఖ్యాత బాడీ బిల్డర్ నటుడు వరీందర్ సింగ్ ఘుమాన్ అకాల మరణ వార్త విని నా హృదయం ఎంతో బాధపడిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తను తన కృషి, క్రమశిక్షణతో ప్రపంచవ్యాప్తంగా పంజాబ్ కీర్తిని చాటారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి దుఃఖాన్ని భరించే శక్తిని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నానంటూ పంజాబీ భాషలో పేర్కొన్నారు. భారత హాకీ జట్టు మాజీ కెప్టెన్ పర్జత్ సింగ్ స్పందించారు. క్రమశిక్షణతో శరీరాన్ని నిర్మించుకున్న శాకాహారి అయిన వరీందర్ మరణం బాధాకరమంటూ సంతాపం తెలిపారు. 2009లో మిస్టర్ ఇండియా టైటిల్ను గెలుచుకున్న వరీందర్ మిస్టర్ ఆసియా పోటీలో రెండో స్థానంలో నిలిచారు. 2012లో కబడ్డీ వన్స్ మోర్ అనే పంజాబీ చిత్రంతో నటుడిగా అరంగేట్రం చేసిన ఆయన ఆ తర్వాత Roar Tigers of the Sundarbans, Marzavan వంటి బాలీవుడ్ చిత్రాలలో నటించారు.